శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ హస్తరేఖల గురించి చాలామంది అడుగుతున్నారు. అంటే డేట్ ఆఫ్ బర్త్ లేదండి, నాకు డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే ఇక నాకు జాతకం లేనట్టేనంటే వాళ్ళ కోసం అని చెప్పి ఇది ఒక శాస్త్రం. దీన్ని సాముద్రిక లక్షణశాస్త్రము అంటారు. ఈ సాముద్రిక లక్షణశాస్త్రము చాలా మహత్వపూర్ణమైనటువంటిది. ఇది హస్తరేఖాశాస్త్రం. అయితే ఎవరికైతే జాతకము లేదో వాళ్ళ శరీరంలో ఉండేటువంటి యొక్క సాముద్రిక లక్షణాలు చూసి, హస్త లక్షణాలు, శరీర లక్షణాలన్నీ కూడా చూసి వాళ్లకు సంబంధించిన కొన్ని విషయాలు అయితే చెప్పొచ్చు, not hundred percent. జా వైదిక కుండలి ద్వారా జాతకంలో మనం చెప్పే విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ విషయాలు కూలంకషంగా దీంట్లో చెప్పడం కొంచెం కష్టమే. బట్ ఏదైనా డిపెండ్ ఆన్ రీసెర్చ్, ఒకళ్ళ ఒకళ్ళ అనుభవం, ఎవరెవరు వాళ్ళ వాళ్ళ అనుభవాన్ని ఇందులోపల ఇంప్రూవ్మెంట్ చేసుకుంటే ఆ అనుభవానికి తగ్గట్టుగా ఇక్కడ వాళ్ళు ఎంతైనా సరే వాళ్ళ జ్ఞానాన్ని పొందవచ్చు. ఎందుకోసమంటే శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే మనం ఇది బాగా అబ్జర్వేషన్ చేయాలి. శాస్త్ర వివేచనలో ఒక విషయాన్ని బాగా అబ్జర్వేషన్ చేయాలి. ఇదేమంటారు అంటే సాంస్క్రిట్లో ఏమంటారు, యథా పిండే తథా బ్రహ్మాండే అంటారు. అంటే పిండము ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే బ్రహ్మాండం కూడా అలాగే ఉంటుంది అని అంటారు. సో యథా పిండే తథా బ్రహ్మాండే, ఇది బాగా మనం ఈ కొటేషన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. అంటే పిండం ఎలాగుందో బ్రహ్మాండం కూడా అలాగే ఉంటుందని అంటారు. నేను దాని గురించి ఒక డీటెయిల్డ్ వీడియో చేస్తాను. పిండము అంటే మన యొక్క సెల్ బాడీ అనుకుందాం. ఒక సెల్ బాడీ నుంచే అన్నీ తయారవుతాయి. సో ఒక సెల్ బాడీకి బ్రహ్మాండానికి ఎంత సంబంధం ఉంటుందో మీకు ఒక వీడియో చేస్తాను, చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ వీడియో కం ఈ వీడియోలో హస్త సాముద్రికం అంటే ఏంది అనేది క్లియర్గా మనం తెలుసుకుందాం. ఇది సాముద్రిక లక్షణ శాస్త్రంలో ప్రప్రథమంగా ప్రతి ఒక్కళ్ళకి ఈ ఏదైతే ఈ చేతిలో కనిపిస్తున్న రేఖలు ఏవైతే ఉన్నాయో మోస్ట్ ఆఫ్ the రేఖలు ఉంటాయి. ఇప్పుడు నేను హైలైట్ చేసే రేఖలు ప్రతి ఒక్కరికి వాళ్ళ చేతిలో గ్యారంటీగా ఉంటాయి. అదేమిటంటే కనుక ఈ రేఖ, దీన్ని ఏమంటారు అంటే లైఫ్ లైన్ అంటారు. మీకు మార్క్ కనిపిస్తుందో లేదో సరే కొంచెం దీన్ని ఎక్కువ చేద్దాం.
సో దీన్ని ఏమంటారు అంటే జీవిత రేఖ అంటారు. ఇది లైఫ్ లైన్. ఇది ప్రతి ఒక్కరి జీవితంలోనూ ప్రతి ఒక్కరి చేతిలో మోస్ట్ ఆఫ్ the ఉంటుంది. ఇది లేకుండా ఎవ్వరు ఉండరు, అందరి చేతిలోనూ ఇది ఉంటుంది. ఇది లైఫ్ లైన్ అంటారు, ఇది జీవిత రేఖ. ఇది వచ్చేసి బుద్ధి రేఖ. అంటే ఇది మన ఇంటెలిజెన్స్ ఎంత ఉంది, మనం ఎంత ధైర్యవంతులము, మన జీవితమును మనం ఎంత సాధిస్తాము అనేది చెప్పేది ఇది బుద్ధిరేఖ. తర్వాత ఇంకోటి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ఇది ఆత్మరేఖ. అంటే ఇది మనం లైఫ్లో మనము ఎంతవరకు మనం గ్రోత్ అవుతాము అంటే మన సెల్ఫ్ గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అండ్ మనం ఎన్ని జన్మలు ఎత్తాము, మన యొక్క జన్మ ప్రవృత్తి ఏమిటి, మన బిహేవియర్ ఎలా ఉంటుంది, మన యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి ఇది చెప్తుంది. తర్వాత ఇంపార్టెంట్ రేఖ ఒకటి వచ్చేసి అదృష్ట రేఖ. అది కొంతమందికి ఉంటుంది, ఇలా ఉంటుంది, లేదంటే కొంతమందికి ఇక్కడ, కొంతమందికి ఇక్కడ నుంచి ఈ మధ్యలో నుంచి కూడా ఇలాగే వెళుతుంది, కొంతమందికి ఇది ఇక్కడ నుంచి కొంచెం ఇలాగని ఇటుపైకి వెళ్తుంది, కొంతమందికి ఇది ఇక్కడ నుంచి వచ్చి ఇలా ఇటువైపున క్రాస్ అవుతుంది. సో ఎక్కడికించి ఇక్కడికించి బిగినింగ్ అయ్యే ఏదైతే రేఖ ఉంటుందో అది మనకి ఏమంటారు అంటే ధనరేఖ అంటారు. ఈ ధనరేఖ అనేటువంటిది అదృష్ట రేఖ. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను. ఇది మనకి అదృష్ట రేఖ, ఇది అదృష్ట రేఖ. ఇది కొంతమందికి ఎక్కడైనా బిగినింగ్ అవ్వచ్చు, ఇక్కడైనా బిగినింగ్ అవ్వచ్చు, ఇక్కడైనా బిగినింగ్ అవ్వచ్చు, ఇక్కడ బిగినింగ్ అవ్వచ్చు, ఇక్కడ అవ్వచ్చు. సో ఎక్కడ బిగినింగ్ అయినా సరే ఇది ఈ త్రీ ఫింగర్స్లో ఇక్కడ నుంచి ఇక్కడికే రీచ్ అవుతుంది, ఇంకెక్కడికి రీచ్ అవ్వదు. ఇది బాగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇది అదృష్ట రేఖ. దీన్ని బట్టి మన జీవితంలో మనం ఎంత అదృష్టవంతులము అనేది మనకి క్లియర్గా తెలియజేస్తుంది. ఇది బాగా మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ the most priority రేఖ. ఇంకోటి కూడా ఒక ప్రియారిటీ రేఖ ఉంటుంది. ఇది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ మూడు రేఖలు మాత్రం అందరికీ ఉంటాయి. అంటే ఎక్కువగా క్లియర్గా కనిపిస్తుంది. మీరు ఎంత దూరం నుంచి చూసినా ఈ నాలుగు రేఖలు మాత్రం క్లియర్గా అందరికీ కనిపిస్తాయి. ఇప్పుడు నేను ప్రధానంగా గ్రీన్ కలర్ తోటి ఒకటి టిక్ చేస్తున్నా చూడండి. గ్రీన్ కలర్తో టిక్ చేస్తున్నటువంటి ఈ రేఖ ఏదైతుందో ఇది మనకి బుధరేఖ అంటారు. ఇది మెయిన్గా సైంటిస్టులకు, ఇంటెలిజెంట్ పీపుల్స్కి, మ్యాథమెటిక్స్ ఎబిలిటీ ఎక్కువ ఉన్నటువంటి వాళ్లకు, అదేవిధంగా ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉండేటువంటి వాళ్ళు బాగా నవ్విస్తారు చూడండి, ప్రజల్ని ఎక్కువగా ఆకర్షిస్తారు చూడండి, వాళ్ళకి ఇది ఉంటుంది.
ఇది ఉంటే నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది అని అర్థం. ఇది బుధరేఖ. ఈ రేఖ కనుక ఉంటే వాళ్ళకి మంచి జ్ఞానం ఉంటుంది. వాళ్ళు చక్కగా జనాల్ని నాలెడ్జ్ ద్వారా వాళ్ళ ప్రజెంటేషన్స్ ద్వారా మాత్రం ఆకర్షిస్తారు అనేది మాత్రం మనం ఈజీగా తెలుసుకోవచ్చు. తర్వాత వచ్చేటువంటి ఇంకొక రేఖ, ఇది కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. మోస్ట్ ఆఫ్ the ఈ రేఖలు ఇప్పటివరకు ఏవైతే రేఖలు చెప్పానో ఈ రేఖలు ఆల్మోస్ట్ అందరికీ ఉంటాయి. ఇది అదృష్ట రేఖ. మళ్ళీ ఒకసారి ఐదు రేఖల గురించి తెలుసుకుందాం. ఒకటి లైఫ్, ఇది లైఫ్ రేఖ. ఇది జీవితం, ఆయుష్ ఎంత ఉంది అనేది తెలియజేస్తుంది. ఇది బేసిక్ ఇంటెలిజెంట్, విచక్షణ జ్ఞానం అనేది తెలియజేస్తుంది. ఇది మన యొక్క సెల్ఫ్ గ్రోత్ ఏంటిది, who we are, మనం ఎవరము అనేది తెలియజేస్తుంది. ఇది మనకి జీవిత కాలంలో ఉండే ధనం ఏంటో తెలియజేస్తుంది. ఈ రేఖ మనము జీవితంలో ఎలాంటి స్కిల్ ఓరియంటెడ్ పర్సన్ అవుతామో, మనకి ఎంత ఆకర్షణ ఉంటుంది, మన లైఫ్లో మనం సెలబ్రిటీస్ అవుతామా కామా అనేది ఇది మనకి చెప్తుంది. తర్వాత ఇంకొక రేఖ ఉంటుంది. ఇప్పటివరకు ఇన్ని రేఖలు తెలుసుకున్నాం. ఇది ఒక రేఖ. దీన్ని నేను ఎల్లోతో హైలైట్ చేస్తాను చూడండి. ఈ రేఖ ఈ రేఖ ఏదైతే ఉంటుందో ఇది సూర్యరేఖ అంటారు. ఇది ఎవరికి ఉంటుందనంటే మోస్ట్ ఆఫ్ the పొలిటీషియన్స్కే ఉంటుంది. ఎవరైతే లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటుందో, అంటే problem solve solvation methodology, leading capacity ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ఈ రేఖ ఉంటుంది. ఈ రేఖ ఉంది అని అంటే వీళ్ళు సమస్యల్ని సులభంగా ఎదుర్కోగలుగుతారు. కానీ వీళ్ళ జీవితంలో ఎలా ఉంటుందని అంటే ఇవి సమస్యలు తీవ్రతరంగా కూడా ఉంటాయి వీళ్ళకి. అంటే వీళ్ళ లైఫ్ అంతా కూడా ఫైటింగ్ లాగానే ఉంటుంది వీళ్ళకి. నిజంగా చెప్పాలంటే ఒక లీడర్ అవ్వాలంటే ఎంతో పోరాడితే తప్ప లీడర్ కాలేడు. So this is the main important for the, ఇది లీడర్షిప్ అనొచ్చు, ప్లస్ గవర్నమెంట్ జాబ్. ఇది గవర్నమెంట్ జాబ్లో ఉండి కావాలనుకునే వాళ్ళకి ఈ రేఖ ఉంటే గవర్నమెంట్ జాబ్ వస్తుంది. మెయిన్గా పొలిటీషియన్ పొలిటీషియన్ కూడా అయ్యేటువంటి అవకాశాలు ఈ రేఖతోటి ఉంటాయి. ఇది ఇంకోటి, ఇంకొక ప్రధానమైన రేఖ ఉంటుంది. ఆ ప్రధానమైన రేఖ ఏమిటంటే, నేను ఇది కూడా బ్లూ కలర్ తోటి బ్లూతో హైలైట్ చేస్తాను చూడండి. ఇది అరే వాడికి ఏదో రాసి పెట్టిందిరా అని అంటారు చూడండి, అది ఇదే శుక్రరేఖ. ఇది ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే భోగ పురుషులు అవుతారు, జీవితంలో అద్భుతమైన భోగాలు అనుభవిస్తారు. వీళ్ళకి మోస్ట్ ఆఫ్ the స్త్రీలతో స్త్రీలతో ఎక్కువగా వ్యవహారం ఉంటుంది అండ్ ఆకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు మోస్ట్ ఆఫ్ the సెలబ్రిటీసే ఉంటారు. ఈ శుక్ర వంక గనక ఉందనుకోండి వీళ్ళు సెలబ్రిటీస్ ఉంటారు. వీళ్ళకి అడగకుండానే అప్పు పుడుతుంది. ఇలా వీళ్ళు ఒక అదృష్టవంతులు అనమాట. ఇంకోటి ఏంటంటే దీంట్లో చిన్న కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి రేఖలల్లో. ఎప్పుడైనా సరే సరే అవి నేను ఫ్యూచర్లో ఎట్లాగో చెప్పాలి, ఇప్పుడు చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. ఈ రేఖలల్లో ఎక్కడైనా సరే రేఖలు ఇట్లా కట్ అయినట్టు కనుక ఉన్నాయనుకోండి, ఆ అదృష్టం యోగిస్తుంది, కానీ అవి నెగిటివ్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ రేఖ ఉంటుంది, శుక్రరేఖ ఉంది. శుక్రరేఖ ఉంటే మంచిదే, కాకపోతే స్త్రీల వల్ల దుఃఖం వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఎక్స్లు ఎక్కువగా ఉంటాయి, లేడీస్ తోటి ఇబ్బంది పడతారు, వాళ్ళకి అంత పేరు వచ్చినా ఆ పేరుని వాళ్ళు ఎంజాయ్ చేయలేకపోతారు, ఇట్లా అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఎక్కడ కూడా అదృష్ట రేఖలు కానీ ఎక్కడైనా సరే ఇలా ఎక్స్లు కనుక కట్ చేసాయనుకుందాం, ఇలా వీటిని రేఖలు కట్ అయితే వాటికి సంబంధించి ఏవైతే రావాలో అవి రాకుండా ఆగిపోతూ ఉంటాయి. ఇప్పుడు జీవిత రేఖలో ఇట్లా వచ్చిందనుకోండి, గండాలు వచ్చినాయి అని అర్థం. అదృష్ట రేఖ మీద వచ్చిందనుకోండి, ఆ టైంలో ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తాయని అర్థం. ఆత్మరేఖలో ఇలా వచ్చిందనుకోండి, సెల్ఫ్ క్రిటిసైజ్ చేసుకుంటారు, సో సెల్ఫ్ డిప్రెషన్కి వెళ్ళిపోతారు అనేది అర్థం. బుద్ధి రేఖలో వచ్చిందనుకోండి, మోసపోతారు అని అర్థం. సో ఇవన్నీ కూడా మనము టైం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. ఈ టైం క్యాలిక్యులేషన్స్ ఎలా చేసుకోవాలి అని అనేది ఏం చెప్తారు అంటే, మనం ఎప్పుడైనా సరే టైం క్యాలిక్యులేషన్లో ఇక్కడ నుంచి ఏదైనా ఈ ప్లేస్ నుంచి బిగినింగ్ చేసుకోవాలి. అన్నిటికీ ఈ ప్లేస్ నుంచి బిగినింగ్. ఇక్కడ నుంచి వన్ ఫస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ హండ్రెడ్ ఇయర్స్ అనుకుందాం, ఇక్కడ హండ్రెడ్ ఇయర్స్ వరకు. ఇక్కడ ఫస్ట్ ఇయర్ అనుకుంటే ఇక్కడ హండ్రెడ్ ఇయర్స్ అనుకోవాలి, ఇక్కడ ఫస్ట్ ఇయర్ అనుకుంటే ఇక్కడ హండ్రెడ్ ఇయర్. అన్నిటికీ ఇవి బిగినింగ్స్. ఇక్కడ మాత్రం ఈ రేఖలకు మాత్రం ఏంటంటే బిగినింగ్ ఇక్కడ నుంచి ఉంటుంది. ఇక్కడ హండ్రెడ్ టు ఇక్కడ వన్ టు ఇక్కడ హండ్రెడ్, ఈ ఈ ధనరేఖలు అంటే జీవితంలో ధనం ఎప్పుడు వస్తుంది అనేది ఇవి ఇవి కింద నుంచి లెక్క పెట్టుకోవాలి. ఈ మూడు రేఖలు మాత్రం ఒకటి ఒకటి రెండు మూడు, ఈ మూడు రేఖలు మాత్రం ఇటువైపు నుంచే లెక్క పెట్టుకోవాలి. అంటే జీవిత కాలంలో ఎప్పుడెప్పుడు వస్తుంది అనేది లైఫ్ లైన్లో తెలుసుకోవాలి. సో ఇప్పటివరకు ఇవి తెలుసుకున్నాం కదా. ఇంకొక రేఖ ఉంటుంది. ఇంకొక రేఖ ఏమిటి అని అంటే, ఇది కొంచెం నేను రెడ్ మార్క్తో పెడతాను, ఇది కుజరేఖ అంటారు. ఇది ఇది సెకండ్ లైఫ్. కొంతమందికి లైఫ్లో వాళ్ళ పుట్టుకతో ఒక జీవితం ఉంటుంది, తర్వాత వాళ్ళలో ఒక థ్రెటనింగో ఏదో ఒకటి జరిగి యాక్సిడెంట్ జరిగి వాళ్ళకి సెకండ్ లైఫ్ వస్తుంది. సో అలాంటి వాళ్లకు ఇది ఒక సెకండ్ లైఫ్ ఉంటుంది. ఇంకోటి కూడా ఏంటంటే ఇవి గనక జాయింట్ అయితే, దీంట్లో కొన్ని ఉంటాయి, ఇవన్నీ గనక కలిసి ఇవన్నీ జాయింట్ అయ్యి ఒక దగ్గర కనుక ఉంటే కనుక ఈ మూడు రేఖలు కనుక జాయింట్ అవుతే, ఈ అదృష్ట రేఖ కూడా జాయింట్ అయ్యి కనుక ఉంటే కనుక వాళ్ళు వెరీ లక్కీయెస్ట్ పర్సన్స్. వాళ్ళ లైఫ్లో మల్టిపుల్ బిజినెస్లు ఉంటాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ లైఫ్ అనేది మల్టిపుల్ లైఫ్లో ఉంటుంది. ఇదొకటి. సో ఇప్పుడు నెక్స్ట్కి వెళ్దాం మనం. గ్రహాలు అరచేతిలో గ్రహస్థానాలు ఎక్కడెక్కడ ఉంటాయనేది కూడా మనము దీని ద్వారా తెలుసుకోవాలి. ఇది మనము నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చూసుకుందాం. ప్రజెంట్ అయితే చేతికి సంబంధించి ప్రధానమైన రేఖలకైతే ఇంట్రడక్షన్ అయితే చెప్పాను. ఇవి చాలా ఇంపార్టెంట్ రేఖలు ఇవి. ఈ ఇవి తెలుసుకుంటే ఇంకా దాన్ని బట్టి మనం ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ ఏంది అనేది మనము తెలుసుకోవచ్చు. కాబట్టి నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు ఒకవేళ కనుక మీ దగ్గర జాతకం లేకపోతే మీరు కంగారు పడొద్దు. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఒక నంబర్ ఉంటుంది, లేదంటే ఇప్పుడు రాస్తున్నాను, nine two four eight triple zero one four three. ఈ నంబర్కి ఫోన్ చేయాలి. ఫోన్ చేసి నాకు జాతకం లేదండి, గురుగారు హస్తరేఖలు చూసి చెప్తానన్నారు, సో నాకు అపాయింట్మెంట్ కావాలని అడిగితే మీకు అపాయింట్మెంట్ ఉంటుంది. థర్టీ థౌజండ్ ఫీజు ఉంటుంది. ఈ థర్టీ థౌజండ్ ఫీజులో నేను కొన్ని బేసిక్ విషయాలు అయితే మీకు చెప్తాను. తర్వాత దీనికి సంబంధించి ఏదైనా రత్నం అవసరం ఉంటే ఆ రత్నం కూడా కాంప్లిమెంటరీగా అవసరమైనంత వరకు నేను ఏదైతే ఇవ్వగలుగుతానో అది నేను కాంప్లిమెంటరీగా ఇవ్వగలుగుతాను. ఇది ఒకటి ఉంటుంది. అయితే రెండు రేఖ రెండు చేతులు కూడా ఉండాలి. ఈ ఒక్క చేతి కాదు, కుడి చేతు మాత్రమే చూసి చెప్పకూడదు. కుడి చేతు ఎడమ చేతు రెండు కలిపి చూడాలి. ఎందుకోసమంటే ఇది నెలవంక అంటారు. ఏదైతే ఈ రేఖ ఉంటుందో ఈ రేఖ ఇంకో రేఖతోటి కలిసి ఇది అర్ధచంద్రాకారంగా ఏర్పడాలి రెండు చేతులు కలిస్తే. సో అది ఏర్పడిన దాన్ని బట్టి కానీ మొత్తం మీద రెండు చేతులు కలిస్తేనే మొత్తం జాతకం చూడడం ఉంటుంది. కాబట్టి జాతకం చూపించుకునే వాళ్ళు ఈ ఫీజు అనేది మీరు చెల్లించగలిగితే మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. హస్త సాముద్రిక లక్షణాలను బట్టి కూడా కొన్ని ప్రెడిక్షన్స్ ఉంటాయి. బట్ మోస్ట్లీ ఇది సెకండరీ, ఇది సెకండ్ ఆప్షనే. First option always horoscope. ఎప్పుడైనా సరే ఫస్ట్ ఆప్ మనము జాతకమే తీసుకోవాలి. దీన్ని వేదిక్ కుండలి అంటారు. ఫస్ట్ ఆప్షన్ ఎప్పుడైనా వేదిక్ కుండలి అంటే మీ date of birth time place తోటే తీసుకోవాలి. Date of birth time place ఉంటేనే మనకు జాతకము డేట్ టు డేట్ తెలుస్తుంది. ఇందులోపల అంత డేట్లు మనం పసిగట్టలేం. ఇయర్స్ చెప్పగలుగుతాం తప్ప, అంటే పుట్టినప్పటి నుంచి ఈ సంవత్సరంలో జరుగుతుందని చెప్పొచ్చు, కానీ ఎప్పుడు పుట్టావో సంవత్సరం తెలియకపోతే ఎట్లా, తెలియదు కదా. సో యుక్త వయసు అను ఓల్డ్ ఏజ్ అను అట్లా చెప్పడం అనేది ఉంటుంది. కాబట్టి నేనైతే బెస్ట్ ప్రిఫరెన్స్ అయితే వేదిక్ కుండలే చెప్తాను.
అది లేనప్పుడు సెకండ్ ఆప్షన్కి తీసుకోవాలి. ఓకేనా? సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ కూడా చేయండి. అపాయింట్మెంట్ గురించి అయితే ఈ నంబర్కి కాల్ చేయండి. ఒకవేళ ఈ నంబర్ లేదు, ఫోన్ ఎవరైనా లిఫ్ట్ చేయలేదు, మీకు సరిగ్గా ఆన్సర్ రాలేదు, మీరు నా వెబ్సైట్ ఉంటుంది. నా పేరేంటి? pradeep Joshi. కాబట్టి pradeep Joshi dot com ఈ వెబ్సైట్కి వెళ్ళిపోయి అపాయింట్మెంట్కి వెళ్ళిపోతే సరిపోతుంది. So online appointment, direct appointment ఏదైనా సరే మీరు చూస్ చేసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే.